ఇటీవల కాలంలో పాములు జనవాసాల్లోకి చొరబడుతూ ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా బెంగళూరులో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. నామక్కల్ సాలెం రోడ్లో ఓ వ్యక్తి కారులో వెళ్తున్నాడు. ఇంతలో సైడ్ మిర్రర్ నుంచి ఒక్కసారిగా పాము బయటకు వచ్చింది. పామును చూసి ఆ వ్యక్తి భయంతో షాక్ అయ్యాడు. అది లోపలికి ఎక్కడ దూసుకొస్తుందో, తనపై దాడి చేస్తుందోనేమోనని ఆందోళనకు గురయ్యాడు. వెంటనే కారును పక్కకు ఆపి కారు నుంచి దిగిపోయాడు. కాసేపటికి పాము అద్దంలో నుంచి బయటకు వచ్చి కింద పడి తన దారిన వెళ్లిపోయింది. కారు దూసుకు వెళ్తుండగా సైడ్ మిర్రర్ల నుంచి పాము బయటకు రావడం, అది ఎటు వెళ్లాలో తెలియక వేలాడుతూ ఉండడం రోడ్డుపై వెళ్తున్న ఇతర వాహనదారులు చూసి షాక్ అయ్యారు. కారులో వ్యక్తి చూశాడో లేదోనని అతడిని అలర్ట్ చేశారు. అప్పటికే పామును గుర్తించిన కారులోని వ్యక్తి కారును పక్కకు ఆపి దిగిపోవడంతో అతను ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఈ ఘటనను ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్గా మారింది. ఓవైపు వర్షాలు, మరోవైపు చలి వాతావరణంతో పాములు, ఇతర జీవులు పార్కు చేసిన వాహనాల్లో వెచ్చదనం కోసం వచ్చి చేరతాయని, ఈ ప్రాంతంలోని ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయని స్థానికులు తెలిపారు. బయలుదేరే ముందు వాహనాలను ఓసారి క్షుణ్ణంగా చెక్ చేసుకుని వెళ్లడం మంచిదని సూచిస్తున్నారు.